ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ, దాంతోపాటుగా ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎం రిలీఫ్ ఫండ్, దానికి సంబంధించి కొంతమందికి ఆదోనిలో చెక్కులు వచ్చినాయి. సుమారుగా పదహైదు మందికి ఐదు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు చాలా మందికి అలా వచ్చినాయి. కొంతమందికి ఇరవై వేలు, కొంతమంది ముప్పై వేలు, కొంతమంది నలభై వేలు, ఈ రకంగా పదహైదు మందికి చెక్కులు వచ్చినాయి. వాటిల్ని వీళ్లకు ఎవరైతే ఎవరికైతే ఇబ్బంది ఉండిందో వాళ్ళు ట్రీట్మెంట్ తర్వాత మనం బిల్లు అప్లై బిల్లు పెట్టుకున్నారో వాళ్ళకందరికీ కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ ఏదైతే ముఖ్యమంత్రి సహాయ నిధి పేరుతో పేదలు ట్రీట్మెంట్ చేసుకున్న సందర్భంలో వాళ్ళకి అదనంగా డబ్బులు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఇచ్చేటువంటి ఈ రకమైన సహాయ నిధి ఇది. ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎవరికి ఒంట్లో బాగాలేకుండా చికిత్సలు చేయించుకున్నా ఆ బిల్లును జాగ్రత్తగా పెట్టుకొని దాన్ని తీసుకొని వచ్చి ఇస్తే సహా ముఖ్యమంత్రి సహాయ నిధికి అప్లై చేసి దాని ద్వారా వాళ్ళకు కొంత డబ్బులు తిరిగి పొందే అవకాశం ఉంది అని అందరికీ తెలియజేస్తా ఉన్నాను.